కళ్యాణ పగలు తీసుకో. మాజీ ఒంగోలు జట్టు పశు పోషకులు గౌరవనీయులు బేదంచర్ల జమాలయ్య గారు వాసుదేవపురం వారికి కూడా పేరు పేరున కొలా కొలా తీసుకోవాలా.
నా ఆయన ఫోటో తిన్నా ఒకటి.
సార్ చెప్పండి కట్టాలి అందరికీ గట్టిగా. మాజీ ఒంగోలు జట్టు పశు పోషకులని మంచి మంచి ఒంగోలు జట్టు కూడా పోషించారు. గౌరవనీయులు బేదంచర్ల జమాలయ్య గారు వాసుదేవపురం వారికి పేరు పేరున శుభామూలకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
ఓకే.
శేఖరరెడ్డి తేజేశ్వరరెడ్డి గారు మొర్రాయిపల్లి గ్రామం, చేపూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఏ బా మొత్తంగా లారీ దిక్కినట్టు దిక్తివి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి కూడా రెండు సెకండ్లు వెనుకబడి, మూడవ స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి, నాలుగవ స్థానానికి ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కెవ్వు కేక.
ఏడైతుంది.
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కె విశ్వనాథరెడ్డి గారు పాతసంగటిపల్లి వారి జత. ఈ జత మూడవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. కెవ్వు కేక. శాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు పోతిరెడ్డిపల్లి మైదుకూరు మండలం కడప జిల్లా బయలుదేరి రావాలి.
సర్లే.
నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న తుమ్మల నారాయణ రెడ్డి గారి జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. శాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత బయలుదేరాలి. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తొక్కు తొక్కే. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న తుమ్మల నారాయణ రెడ్డి గారు గుడిపాడు వారి జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
తప్ప తప్ప.
యూట్యూబర్ ఆంధ్ర యూట్యూబర్ ఆంధ్ర बेहतर रहता नहीं कहता।
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
मैं पकड़ ला पहले पकड़ ले कमाल दादू रे काको कहते काम बताना ना बताना
చాగంరెడ్డి తేజేశ్వరరెడ్డి గారు మొరాయిపల్లి, చాపాడు మండలం, కడప జిల్లాల జత పోటీలో ఉన్నాయి.
ये सोहेल ए शेरखान
అన్నా నువ్వు బయట ఉన్నా, బయట ఉన్నా, చివరికి పోను, రావద్దు మధ్యలో పో, చివరి సైడ్ వెళ్ళిపోవాలి.
हमारे
हाँ हाँ बादल नहीं।
పదహారు వేసినా కదా మాయి ఇంకా రెండు బట్టలు వేసే మేలు.
बादल नहीं।
ఎనిమిదవ రెండు పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానానికి పదహారు సెకండ్లు వెనుకబడి, నాలుగవ స్థానానికి కూడా పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి, రెండు, మూడు, నాలుగు, ఐదవ స్థానానికి కూడా వెనుకబడి ఉన్నాయి. చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె రండయ్య. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఈయన కాదే కదా నాకంటే స్వామి అప్ప పట్టుకొని వచ్చినాడు.
ఎవ్వో కేక! ఆహా! బాటలాగే సార్ దూరంగా ఉన్నారు సార్, పడాలు అవుతాయి.
పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి నిమిషం పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మారుగా మా గొంగు లంగూరు దాలేతో
అన్నా మీరు బయటికి వెళ్ళనా? ఎద్దుల మరి తిరగద్దు. చెప్పిన పైన ఎవరు తిరగనీలే. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి నిమిషం ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ! కెవ్వు కేక.
काय मामू गाडी हाँ काय बोलतो अरे कोने में जा रहा रे अरे कोने में साहेब साहेब कोने जागे
పన్నెండవ రౌండ్. ఓ జాగ్రత్త, దూరం పోనీ.
जागे.
రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో మొదటి స్థానానికి, రెండు మూడు నాలుగు ఐదవ స్థానానికి కూడా వెనకబడి ఉన్నాయి. నిమిషం ఐదు సెకండ్లు ఐదవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. సమయం మీకు ఐదు నిమిషాలు. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్. శాఖంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి రంగయ్య. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి చాలా వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ పద్నాలుగో రౌండ్ అండి.
ఆహా! Border line. Chagamreddy Bhaskar Reddy గారు, పోతిరెడ్డిపల్లి రెడ్డి. పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అబ్బా, చిలికి వారేసాడు పో. చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు పోతిరెడ్డిపల్లి రెండు రెడీగా. చాగంరెడ్డి తేజస్వరెడ్డి గారు మరాయిపల్లి, చేపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడు నిమిషాల సమయం. పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అలా వారికి ఇంకా సమయం ఉండగానే జతను పోటీ నుంచి విరమించుకున్నారు. దాదాపు రెండు నిమిషాలు సమయం ఉండగానే విరమించుకున్నారు. ట్రాక్టర్ రమ్మనండి. శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి తేజేశ్వరరెడ్డి గారు, మొరాయిపల్లి గ్రామం, చాపాడవల్లిలో, కడప జిల్లా వారి జత. వారికి ఇంకా రెండు నిమిషాల ఐదు సెకండ్ల సమయం ఉండగానే జతను పోటీ నుంచి విరమించుకున్నారు. ఆ యొక్క జత లాగిన దూరము మూడు వేల అడుగులు, అనగా పదహైదు రౌండ్లు పూర్తిగా లాగి ఆ జత ఏ స్థానానికి అవకాశాలు లేవండి.